కొత్తగా ఏమొచ్చినాయి అన్న? వచ్చినాయా కొత్తగా?
కొత్తగా సుత్తి వచ్చింది.
సుత్తా? సుత్త ఏంట్రా?
కొత్తగా జేండర్ వీల్ వచ్చింది.
జెయింట్ వీల్ కొత్తదేంట్రా? అది ఎప్పుడు నా చిన్నప్పటి నుంచి వస్తుంది.
ఉయ్యాల తొట్టి వచ్చింది, కొక్రేన్ వచ్చింది.
కుక్క ఇది కూడా తిప్పుతుందండి షష్టిలని.
పడవ వచ్చింది.
పడవ ఎప్పుడు వచ్చేది?
వెరైటీగా.
ఇంకేంట్రా వెరైటీ ఏదో వచ్చిందన్న, రేంజర్ అంటున్నారు, ఏంటది?
అదే డేంజరా?
రేంజర్ అంటున్నారు, అది ఏంటిది అది?
అది పక్కన ఉండాలి కానీ ఇప్పుడు వద్దులే.
ఇదేనా రేంజర్ అంటే?
రేంజర్ అంటే ఇదేరా, ఇదే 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 ట్రైన్ ట్రైన్.
ఓహో, ఆ పైకి అలా ఊగుతా పక్కకే ఇటు పక్క అటు పక్క ఊగుద్దాం ఉంటుంది.
ట్రైన్ లాగా వెళ్తుంది కదా బోరుగా.
ట్రైన్ కాదురే, రేంజరా.
ఇదేనా?
యాజ్ టీజ్గా కొత్త ఏమి రాలా.